హైదరాబాదులో ఈడి సోదాలు. మంత్రి పొంగులేటి నివాసాలపై ఈడీ సోదాలు. ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ అధికారులు. మొత్తం 15 చోట్ల సోదాలు చేస్తున్న ఈడీ అధికారులు. గతంలో ఎన్నికల సమయంలో సోదాలు చేసిన ఈడీ అధికారులు.
Hello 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 hello. Ponguleti నివాసాలపై ఎన్నికల ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు ఉదయం 16 బృందాలతో ఢిల్లీ నుంచి వచ్చినటువంటి 16 బృందాలు హైదరాబాద్లో ఉన్నటువంటి పొంగులేటి నివాసాలు, తన కార్యాలయం మాత్రం బలగాల ఆధ్వర్యంలో సోదాలు మాత్రం నిర్వహిస్తున్నారు. గతంలో ఎన్నికల సమయంలో పొంగులేటి నివాసాలపై ఈడీ అధికారులు గతంలో సోదాలు చేసిన తీరు కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు ఏకంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అది కూడా ఒక మంత్రి
అన్న, ఆర్బీఎల్ కూడా అవుతుందా అన్న? ఆర్బీఎల్లో నడుస్తుందా? ఆర్బీఎల్ బ్యాంక్ ఆడ కూడా నడుస్తున్నాయి అంటే సోమాజిగూడ.
మరోవైపు ఇటీవల కాలంలో ఎన్నికల కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. రాఘవ కంపెనీ కావచ్చు, అదేవిధంగా గ్రానైట్ కంపెనీకి సంబంధించిన కంపెనీ కావచ్చు, వీటి కంపెనీకి సంబంధించిన దాంట్లో గతంలో ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున డబ్బులు కూడగొట్టారు. డబ్బులు లావాదేవీలు
సరే.
హలో, చెప్పు చెప్పు చెప్పు, తొందరగా చెప్పు, నాకు లైవ్ ఉంది. అరే ఇప్పుడు బయలుదేరిందా బాబు ఇప్పుడు? నువ్వేడు నువ్వు? నువ్వు రా, నువ్వు రా. బయలుదేరి వస్తావు.